నమ్మకమైనటువంటి ఈ డిజిటల్ కి యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కూడా వారికి సంబంధించినటువంటి తప్పుడు కేసులు అనుకోండి భూకబ్జాలు అనుకోండి లంచం తినాలనుకోండి అవినీతి అనుకోండి మోసము దోపిడీ వేధింపులు వివక్ష ఇటువంటివి సంబంధించిన ఏ ఒక్కటి కూడా కార్యకర్తకు అన్యాయంగా వాళ్ళ మీద బనాయించినటువంటి కేసులను కానీ వాళ్ళని పెడుతున్న ఇబ్బందులు కూడా ఈ క్యూఆర్ కోడ్ ద్వారా నమోదు చేయబడతాయి నమోదు చేసిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వారందరికీ కూడా అంటే వారికి భరోసా కల్పిస్తూ ఒక శ్రీరామ రక్షలాగా ఈ క్యూఆర్ కోడ్ బుక్ను డిజిటల్ బుక్గా నామకరణం చేసి అది రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో ఆవిష్కరించడం జరుగుతుంది మన మండల స్థాయిలో ఈరోజు ఆవిష్కరించడం జరుగుతుంది ఈ యొక్క డిజిటల్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఎవరైనా కూడా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి వారికి జరిగినటువంటి అన్యాయాన్ని రికార్డు పరంగా ఇప్పుడు మనం జరగ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఐదేళ్ళ తర్వాత అని అంటే అది ఎవరికి గుర్తుంటుందో ఎవరికి గుర్తున్నదో వాళ్ళు ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పడిన వారు మర్చిపోయిన కూడా ప్రభుత్వం తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ క్యూఆర్ కోడ్లో నమోదైనటువంటి ప్రతి ఒక్క కేసును ప్రతి ఒక్క సమాచారాన్ని వెలికితీసి వాళ్లకు ఏ విధంగా అన్యాయం జరిగింది ఈ తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి అన్యాయాన్ని వైఎస్ఆర్ కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ అభిమానులకు కానీ వాళ్ళకు న్యాయం చేకూరే విధంగా అంటే నేనున్నాను భరోసా కార్యకర్త నాకు ఎంతగానో సహకరించి గత ప్రభుత్వం రావడానికి కార్యకర్త ఎన్నో విధాలుగా సహకరించినాడు అటువంటి కార్యకర్తలు నేను సార్ దూరం చేసుకోకుండా వారికి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను క్షుణ్ణంగా ఒక డిజిటల్ కీ ద్వారా మీరు నమోదు చేసినటువంటి దీన్ని మన ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చే విధంగానే ఈ డిజిటల్ కీని ప్రారంభించడం జరుగుతుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గురించి ధన్యవాదాలు ఈ రాష్ట్రం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్యూఆర్ కోడ్నే ప్రవేశపెట్టడం జరిగింది వీటిని స్కాన్ చేసి తర్వాత దాంట్లో మన మొబైల్ తీసుకొని స్కాన్ చేస్తే మనము మన పేరు మన ఊరు మనం ఏ దేశ ద్వారా ఏ కేసులో కానీ ఏ విధమైనటువంటి ఇబ్బంది పడుతున్నామనేది రికార్డ్ చేసి పంపవచ్చు ఇది మన రాష్ట్ర ప్రభుత్వంకి వ్యతిరేకంగా ప్రజల మీద చేస్తున్న అన్యాయాలను ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎడ్డగట్టే విధంగా వయస్ కార కార్యకర్తలు నాయకులు అభిమానులు అధైర్యపడవంతు నేనున్నానని భరోసా ఇస్తున్నటువంటి శ్రీరామ రక్ష లాంటి ఈ క్యూఆర్ కోడ్ను మనం ఇప్పుడు ఆవిష్కరించవచ్చు థ్యాంక్ యూ شوروڙ ورڪروڙ ورڪروڙ ساتهون دير ورڪروڙ